కర్మ ఎంత గొప్పదో శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుడికి ఈ విధంగా చెబుతాడు. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తరువాత శ్రీకృష్ణుడు పాండవులను తీసుకొని హస్తినాపురానికి వెళ్తాడు. తన 100 మంది పుత్రులు పోగొట్టుకున్న ధృతరాష్ట్రుడు శోకంలో మునిగిపోయి ఉంటాడు. కృష్ణుడి రాకను గమనించిన ధృతరాష్ట్రుడు ఎదురు వెళ్ళి బోరున విలపిస్తాడు. చిన్నపిల్లాడిలా ఏడుస్తున్న ధృతరాష్ట్రుడిని కృష్ణుడు ఓదార్చే ప్రయత్నం చేయగా ధృతరాష్ట్రుడు దుఃఖం కోపంగా మారి కృష్ణుడిని నిలదీస్తాడు. అన్నీ తెలిసి కూడా సాక్షాత్తు భగవంతుడివైన నీవు నీ కళ్ళ ముందు ఇంత ఘోరం జరుగుతుండగా ఆపకుండా ఎందుకు ఉండిపోయావు? 100 మంది పుత్రులను పోగొట్టుకున్న స్థితిని నాకు ఎందుకు కలుగజేశావు అని నిలదీస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా సమాధానమిస్తాడు. ఓ రాజా, ఇదంతా నేను చేసింది కాదు. ఇది ఇలా జరగడానికి, నీకు పుత్రశోకం కలగడానికి నువ్వు నీ కర్మే కారణం. 50 జన్మల క్రితం నువ్వొక వేటగాడివి. ఒకరోజు వేటకు వెళ్ళిన నీకు రోజంతా వేటాడినా ఏమీ దొరకని సందర్భంలో ఒక అశోక వృక్షం మీద 2 గువ్వల జంట వాటి గూట్లో గుడ్లతో నివసిస్తున్నవి. వాటిని నువ్వు చంపబోగా ఆ 2 పక్షులు నీ బాణాన్ని తప్పించుకుని బ్రతకగా అప్పటికే సహనం నశించిన నీవు కోపంతో ఆ గూట్లో ఉన్న 100 గుడ్లను ఆ 2 పక్షులు చూస్తుండగానే నాశనం చేశావు. తమ కంటి ముందే తమ నూరుగురు పిల్లలు విచ్ఛిన్నమవుతున్నా కూడా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో చూస్తూ ఉండిపోయాయి. ఆ పక్షుల గర్భశోకం దుష్కర్మగా నిన్ను వదలక వెంటాడి ఈ జన్మలో నిన్ను ఆ పాపము నుండి విముక్తిని చేసి కర్మబంధం నుండి విడిపించింది అని శ్రీకృష్ణుడు చెప్పగా అది విన్న ధృతరాష్ట్రుడు కుప్పకూలిపోతాడు.